హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం తెలంగాణ జిల్లాల యొక్క ప్ర ప్రత్యేకత గురించి తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ వచ్చేసి విస్తీర్ణ పరంగా మొదటి పెద్ద జిల్లాలు. తెలంగాణలో విస్తీర్ణ పరంగా మొదటి పెద్ద జిల్లాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, నల్గొండ జిల్లా, నాగర్ కర్నూలు. భద్రాద్రి కొత్తగూడెం వచ్చేసి ఏడు వేల నాలుగు వందల ఎనభై మూడు చదరపు కిలోమీటర్లు, నల్గొండ ఏడు వేల ఒక వంద ఇరవై రెండు చదరపు కిలోమీటర్లు, నాగర్ కర్నూలు వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు చదరపు కిలోమీటర్లు. విస్తీర్ణ పరంగా మొదటి పెద్ద జిల్లాలు భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, నాగర్ కర్నూలు. విస్తీర్ణ పరంగా చిన్న జిల్లాలు. విస్తీర్ణ పరంగా చిన్న జిల్లా వచ్చేసి హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, హన్మకొండ, రాజన్న సిరిసిల్ల జిల్లా. హైదరాబాద్ వచ్చేసి రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు, మేడ్చల్ మల్కాజ్గిరి వచ్చేసి ఒక వెయ్యి ఎనిమిది ఎనభై తొమ్మిది చదరపు కిలోమీటర్లు, హన్మకొండ వచ్చేసి పదహారు వందల డెబ్బై తొమ్మిది చదరపు కిలోమీటర్లు, రాజన్న సిరిసిల్ల వచ్చేసి రెండు వేల పంతొమ్మిది చదరపు కిలోమీటర్లు. థర్డ్ వచ్చేసి అత్యధిక జనాభా కలిగిన జిల్లాలు. అత్యధిక జనాభా కలిగిన జిల్లా హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, రంగారెడ్డి. హైదరాబాద్ వచ్చేసి ముప్పై తొమ్మిది లక్షల నలభై మూడు వేల మూడు వందల ఇరవై మూడు, మల్ మల్కాజ్గిరి వచ్చేసి ఇరవై నాలుగు లక్షల అరవై వేల తొంభై ఐదు, రంగారెడ్డి వచ్చేసి ఇరవై నాలుగు లక్షల ఇరవై ఆరు వేల రెండు వందల నలభై మూడు. అత్యల్ప జనాభా కలిగిన జిల్లాలు ములుగు జిల్లా, జయశంకర్ భూపాలపల్లి, కొమరభీం ఆసిఫాబాద్. ములుగు జిల్లా వచ్చేసి రెండు లక్షల తొంభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఒకటి, జయశంకర్ భూపాలపల్లి వచ్చేసి నాలుగు లక్షల పదహారు వేల ఏడు వందల అరవై మూడు, కొమరంభీం ఆసిఫాబాద్ వచ్చేసి ఐదు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల పన్నెండు. అత్యధిక జనసాంద్రత కలిగిన జిల్లాలు. అత్యధిక జనసాంద్రత కలిగిన జిల్లాలు హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, హన్మకొండ, రంగారెడ్డి. హైదరాబాద్ వచ్చేసి పద్దెనిమిది వేల ఒక వంద డెబ్బై ఒకటి, మేడ్చల్ మల్కాజ్గిరి వచ్చేసి రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది, హన్మకొండ ఎనిమిది వందల ముప్పై ఐదు, రంగారెడ్డి నాలుగు వందల ఎనభై ఆరు. అత్యల్ప జనసాంద్రత కలిగిన జిల్లాలు ములుగు అరవై ఆరు, కొమరంభీం ఆసిఫాబాద్ ఒక వంద ఆరు, నాగర్ కర్నూలు ఒక వంద ఇరవై నాలుగు, భద్రాద్రి కొత్తగూడెం ఒక వంద నలభై మూడు. పట్టణ జనాభా అధికంగా కలిగిన జిల్లాలు హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, రంగారెడ్డి. హైదరాబాద్ వచ్చేసి ఇరవై లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల డెబ్బై ఐదు, మేడ్చల్ మల్కాజ్గిరి పన్నెండు లక్షల యాభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై మూడు, రంగారెడ్డి పన్నెండు లక్షల నలభై మూడు వేల తొమ్మిది వందల అరవై ఏడు. పురుషులు పురుషుల జనాభా అల్పంగా ఉన్న జిల్లాలు ములుగు, జయశంకర్ భూపాలపల్లి, కొమరంభీం ఆసిఫాబాద్, జనగామ. లింగ నిష్పత్తి అధికంగా ఉన్న జిల్లాలు లింగ నిష్పత్తి అధికంగా ఉన్న జిల్లాలు నిర్మల్ ఒక్క వెయ్యి నలభై ఆరు, నిజామాబాద్ ఒక్క వెయ్యి నలభై నాలుగు, జగిత్యాల ఒక్క వెయ్యి ముప్పై ఆరు, కామారెడ్డి ఒక్క వెయ్యి ముప్పై మూడు, మెదక్ ఒక్క వెయ్యి ఇరవై ఆరు. లింగ నిష్పత్తి అత్యధికంగా ఉన్న జిల్లాలు నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి, మెదక్. లింగ నిష్పత్తి అల్పంగా ఉన్న జిల్లాలు రంగారెడ్డి తొమ్మిది వందల యాభై, హైదరాబాద్ తొమ్మిది వందల యాభై నాలుగు, మేడ్చల్ మల్కాజిగిరి తొమ్మిది వందల యాభై ఏడు, వనపర్తి తొమ్మిది వందల అరవై, సంగారెడ్డి తొమ్మిది వందల అరవై ఐదు. లింగ నిష్పత్తి అల్పంగా ఉన్న జిల్లాలు. స్త్రీ జనాభా అధికంగా ఉన్న జిల్లాలు. స్త్రీ జనాభా అధికంగా ఉన్న జిల్లాలు హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి, నిజామాబాద్, నల్గొండ. స్త్రీ జనాభా అల్పంగా ఉన్న జిల్లాలు ములుగు, భూపాలపల్లి, ఆసిఫాబాద్, జనగామ. గ్రామీణ జనాభా అధికంగా ఉన్న జిల్లాలు గ్రామీణ జనాభా అధికంగా ఉన్న జిల్లాలు నల్గొండ, నిజామాబాద్, ఖమ్మం, రంగారెడ్డి. గ్రామీణ జనాభా అల్పంగా ఉన్న జిల్లాలు Medchal, Mulugu, Bhupalpally, Asifabad. Thank you friends, thank you for watching.